అందరికీ నమస్కారం అండి జగన్మోహన్ రెడ్డి పరుగు తీసేయాలంటే వైసీపీ కార్యకర్తలు చాలు ఎవ్వరు అవసరం లేదు వీడు ఒకడు ఉంటాడు యూకేలో డాక్టర్ ప్రదీప్ రెడ్డి చింతా అని వాడు ఒక ట్వీట్ వేసాడు ఆదిమూలం గురించి ఏమని వేసాడంటే చిన్నపిల్లవుడైనా సస్పెండ్ చేస్తాడు ముసలావుడైనా సస్పెండ్ చేస్తుంది దమ్ముంటే రాజీనామా చేయించి ఎలక్షన్కి వెళ్ళండి దమ్ముంటే అని చెప్పేసి అని వీడు వేసిన ట్వీట్ మాట ఒరే ఉంటా గతంలో జగన్మోహన్ రెడ్డి ఎంత మందిని సస్పెండ్ చేసాడ్రా రాంబాబుని సస్పెండ్ చేశాడా అవంత శ్రీనివాస్ని సస్పెండ్ చేశాడా గోరంట్ల మాధవ్ని సస్పెండ్ చేశాడా విజయసాయిరెడ్డిని సస్పెండ్ చేశాడా అనంతబాబుని సస్పెండ్ చేశాడా దువాడ శ్రీనివాస్ని సస్పెండ్ చేశాడా తర్వాత ఆయన పేరు ఏదో ఒక ఎమ్మెల్యే ఉన్నాడబ్బా ఆయన పేరు గుర్తురాట్లా ఆయన కూడా పని మనిషితోనే సేమ్ ఇదే కార్యక్రమాలు చేసుకుని దొరికేసాడు వాళ్ళని సస్పెండ్ చేశాడా ఇంకా అలాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్న నాయకులు ఇంకా బోలు మందు ఉన్నారు మీ పార్టీలో ఎవరినైనా సస్పెండ్ చేసేట్రా ఎప్పుడైనా కానీ అది అది వైసీపీ పార్టీ అది ఒక పార్టీ కాదు అది ఒక బ్రోతల కొంప అది నేను డైరెక్ట్గా చెప్తున్నా వైసీపీ కాదు వైఖామా అదొక బ్రోతల కొంప సస్పెండ్ చేయలా విచారణకు ఆదేశించలా తగిన చర్యలు తీసుకోవాలా వివరణ కోరలా పైగా ప్రమోషన్లు ఇచ్చాడు అంబటి రాంబాబుకి తీసుకొచ్చి మంత్రి పదవి కట్టబెట్టాడు గోరంట్ల మాధవ్ ఇప్పి చూపించిన తర్వాత కూడా బహిరంగ సభలో గోరంట్ల మాధవ్ని పక్కన కూర్చోబెట్టుకొని మాట్లాడాడు బాబుని కూడా ఆనందబాబుని ఎంకరేజ్ చేసింది ఎవరో ఏం చర్యలు తీసుకున్నారు ఇప్పటికొచ్చి బా సిగ్గిపాడు కొద్దిగా ఇంకా సంతోషించంట్రా పోన్లేరా బాబు మన జగన్మోహన్ రెడ్డిలా కాదు చర్యలు తీసుకున్నారు పార్టీని సస్పెండ్ చేశారు తెలుగుదేశం పార్టీ అంటే క్రమశిక్షణ గల పార్టీ ఎవడున్నా ఎవరున్నా ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉండాలి ఒళ్ళు దగ్గర పెట్టుకుని పనిచేయాలి ఇలాంటి వాటిని అందరినీ ఎంకరేజ్ చేస్తాం జగన్మోహన్ రెడ్డి అనుకున్నారండి ఇక్కడ ఉన్న చంద్రబాబు నాయుడు గారు ఆ పప్పులేం ఉడక ఇక్కడ అదే ఈ పాటికి ఇదే ఇష్యూ వైసీపీలో ఉండి జరుగుంటే జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రిగా ఉండి ఉంటే కనుక ఈ వాటికి మంత్రిని చేసిద్దు పక్కా హండ్రెడ్ పర్సెంట్ నేను రాసిస్తా అంతే చూపించండి రా ఈ వాళ్ళ మురిగే కుక్కలందరూ కూడా సరే అది గడ్డి తిన్నాడు పార్టీ తీసుకోవాల్సింది కానీ పార్టీ తీసుకుంది పార్టీని సస్పెండ్ చేశారు ఎమ్మెల్యేగా డిస్క్వాలిఫై చేయాలా లేదా తర్వాత ఏం జరుగుతుందో విచారణలో తేలుతీ విచారానికి అయితే ఆదేశించారు కదా విచారణ లేకుండా ఇది చేయరు కదండి విచారణకు ఆదేశించారు తర్వాత ఎమ్మెల్యేగా ఎలా డిస్క్వాలిఫై చేస్తారో చూడాలి జగన్మోహన్ రెడ్డి అది కూడా చేయలేదు కదా చేసాడా ఎవరిపైన కానీ చర్యలు తీసుకున్నట్టు రా అంతమంది ఉన్నారు కదా కామాద పార్టీలో ఒకరు కాదు ఇద్దరు కాదు వేలి మీద లెక్కెట్టుకుండా పోతే పది మంది వస్తారు లెక్కలేనని ఇంకా ఎన్ని ఉన్నాయో లోపల ఎవరికి తెలియదు వీడప్పుడే ఇక్కడ ట్వీట్ దమ్ముంటే బై ఎలక్షన్ పెట్టండి అవి సస్పెండ్ ఎవడైనా చేస్తాడు చిన్న పిల్లడైనా చేస్తాడు ముసలావుడైనా చేసిద్ది అంటే జగన్మోహన్ రెడ్డి అది కూడా చేత కదా మరి జగన్మోహన్ రెడ్డికి ఎందుకు చేత మీరు చాలు జగన్మోహన్ రెడ్డిని ఎదమ చేసేటానికి జగన్మోహన్ రెడ్డి పరు పరుగు తీసేత్తానికి జగన్మోహన్ రెడ్డిని నౌలిపాలు చేస్తానికి మీరు ఒక్కరు సరిపోతారా ఎవరు అవసరం లేదు అంటే అప్పుడు మర్చిపోయారు అప్పుడు జనం మర్చిపోయారు అని చెప్పేసి అని అనుకుంటున్నారు ఇష్యూ బయటికి రాగానే ఒక్క క్షణం కూడా ఆలోచించుకుంటా ఇంకొక క్షణం కూడా ఆలోచించలా లైంగిక వేధింపులను ఇంకోటో ఆరోపణలు రాగానే ఇమ్మీడియట్గా సస్పెండ్ చేసి పడేసారు అవసరం లేదు పార్టీలో పార్టీకి అవసరం లేదని చెప్పేసి అని అలా జగన్మోహన్ రెడ్డి ఎవరిపైనైనా చర్యలు తీసుకున్నట్టు చూపించగలవా మీరు అందరూ మాట్లాడే ఇప్పుడు ఎవరైతే మరుగుతున్నారో మీరు అందరూ చూపించగలరా చూపించలేరు కావాలి జగన్మోహన్ రెడ్డి కావాల్సింది అలాంటి వాళ్ళు అయితే ఇంక జగన్మోహన్ రెడ్డి సస్పెండ్ ఎందుకు చేస్తాడు అంబట్ రాంబాబు ఒకసారి కాదు రెండుసార్లు కాదు కదా విజయసాయి రెడ్డి అని తక్కువ కాదు కదా ఇంక గోరంట్ల మాధవ్ అనంతబాబు అయితే చెప్పుకోవాల్సిన లేదు సిగ్గు కూడా అవునా ఆ తర్వాత కూడా గోరంట్ల మాధవ్ వెళ్ళి జగన్మోహన్ రెడ్డితో ఫోటోలు దిగి మాట్లాడిన సందర్భాలు ఎన్ని ఉన్నాయి ఇవాళ కూడా గోరంట్ల మాధవ్ మీ పార్టీలోనే కదా కొనసాగుతున్నాడు తనందబాబు మీ పార్టీలోనే కదా కొనసాగుతున్నాడు దాని గురించి ఎందుకు మాట్లాడటర్రా ఎందుకు అడగర్రా జగన్మోహన్ రెడ్డిని ఎందుకు అడగర్రా జగన్మోహన్ రెడ్డి నడిపితే సంపెత్త మిమ్మల్ని ఏమన్నానో అడగండి జగన్మోహన్ రెడ్డి పార్టీని నడుపుతున్నావా బ్రోతల కంపెనీ నడుపుతున్నావా అంతమంది కామౌంది నీకు ఎందుకైంది ఈ పార్టీలో పార్టీయా లేదంటే వైసీపీనా వైకా నేను సస్పెండ్ చేయలేకపోతున్నావా ఏం అదొక బతుక నేను సస్పెండ్ సస్పెండ్ చేస్తే నాయకులు కరువా నేను రాష్ట్రంలో నాయకులు లేరా ఎందుకు చేయట్లేదు ఎందుకు చేయలేకపోతున్నాడు జగన్మోహన్ రెడ్డి దాని గురించి ఏనాడు ఎందుకు ప్రశ్నించట్లేదు ఏదో చేద్దాం అనుకున్నారు వాళ్ళు కానీ సస్పెండ్ చేయగానే బిక్మకం వేసారు వీళ్ళు ఏదో ఎక్స్పెక్ట్ చేశారు ఏదో రకంగా తీసుకెళ్దామని చెప్పాను అనుకున్నారు కానీ ఇమీడియట్గా సస్పెండ్ చేశారు దానికి ఏం చేయాలో తెలియక ఆ సస్పెండ్ ఎవరైనా చేస్తారో జగన్మోహన్ రెడ్డిని తీయలేదు జగన్మోహన్ రెడ్డికి అది కూడా సేత కదా ఎంకరేజ్ చేశాడు కదా అది చంద్రబాబు నాయుడు గారికి జగన్మోహన్ రెడ్డికి తేడా తెలుగుదేశం పార్టీకి వైసీపీ పార్టీకి ఉన్న తేడా అది అప్పుడు పనులు చేసే వాళ్ళందరినీ ఎంకరేజ్ చేసేదే జగన్మోహన్ రెడ్డి ఏ చిన్న తప్పు చేసినా ముందు వెనక ఒక్క క్షణం కూడా ఆలోచించకుండా చర్యలు తీసుకునే వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు అందులో నిర్మహమాటం అసలు సమస్య లేదు ఒక్క క్షణం ఆయన ఆలోచించరు ఇమీడియట్గా అవసరం లేదా అందుకే మీకు బూతుల పార్టీ అని పేరు వచ్చింది అంటారు కొద్దిగా మీరు ఎలా మీ నాయకుడు ఎలా పోయాడు ఇంకా సంతోషించండి ఒక విషయాన్ని ఒప్పుకుంటా నేను అలాంటి వ్యక్తి ఎమ్మెల్యేగా పనికిరాడు ప్రజాసేవగా పనికిరాడు అది ఏ విధంగా చేయాలి ఎలా చేయాలి అనేది ప్రభుత్వం తీసుకునే నిర్ణయం ఖచ్చితంగా తీసుకుంటారు జగన్మోహన్ లాగా అయితే ఎంకరేజ్ చేయరు నేను పక్కా చెప్తా జగన్మోహన్ రెడ్డి ఎంకరేజ్ చేసేటైతే ఎంకరేజ్ చేయరు చేయాల్సిన అవసరం కూడా లేదు పార్టీలో ఏం కరువు లేదు జగన్మోహన్ రెడ్డి కంటే వేరే ఆప్షన్ లేదు ఉంచుకున్నాడో లేదంటే ఇంకోటి ఇంకోటి ఎంకరేజ్ చేసుకున్నాడు తెలుగుదేశం పార్టీకి అవసరం లేదు తప్పు చేసిన వాడు ఎంతటి సరే ఎవడైనా సరే చర్యలు ఖచ్చితంగా తీసుకుంటుంది ఇమీడియట్లీగా కదా వీడియో బయటకు వచ్చిన క్షణాల్లోనే ఆర్డర్ వచ్చింది సస్పెండ్ చేస్తున్నామని చెప్పేసి అని విచారానికి ఆదేశించారు కంప్లైంట్ తీసుకుంటారు ఆ మహిళ కూడా కంప్లైంట్ ఇస్తుంది కంప్లైంట్ తీసుకుంటారు ఏం జరిగింది ఏంటనే దానిపైన విచారం జరుగుతుంది ఆడిది తప్పు ఉందా ఆవిడది కూడా తప్పుందా అసలు ఏం జరిగింది అనేది క్లియర్గా తెలిసిపోద్ది ఈరోజు మీరు గుడలు దించుకోవడానికి వేస్తే కానీ బాగా ఓవరాక్షన్ చేశారు కదరా ఇంకేముందో అది ఇది అని చెప్పేసి అని సస్పెండ్ చేయగానే ఎక్కువ వేసారు సీన్ రివర్స్ అయింది దెబ్బకి జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు చేయలేదు కదా ఇలాగా సడన్గా సస్పెండ్ చేశారు ఇప్పుడు ఏమైనా కవర్ చేయాలా కవర్ చేయలేక మళ్ళీ ఇదో కొత్త డ్రామా అంతేనా జగన్మోహన్ రెడ్డిలా కాదురా సొంట్రల బాగా తెలుసుకోండి మీ ఏడుపులు ఆపే ఇంకా మాకు అర్థమైంది మీ ఏడుపులన్నీ మాకు అర్థమైంది మీరు ఎన్ని ఏడుసూ ఉపయోగం ఉండదు ఇంకా తీసుకోవాల్సిన చర్యలు ఖచ్చితంగా తీసుకుంటారు మీరు అనవసరంగా ఏడ్చి ఏడ్చి మీ గొంతు బొక్క ఉండదు అక్కడ మళ్ళీ చెప్తున్నా జగన్మోహన్ రెడ్డిలా కాదు వైకామా పార్టీలా కాదు తప్పు చేసినోడు ఎంత తోడైనా ఎంత పెద్ద వ్యక్తి అయినా ఏ పొజిషన్లో ఉన్నా తీసుకునే చర్యలు ఇలాగే ఉంటాయి ఖచ్చితంగా వాళ్ళ పైన యాక్షన్ తీసుకుంటారు జగన్మోహన్ రెడ్డి అలా చేయలేడు చేయుడు కూడా ఇంకా ఎంకరేజ్ చేస్తాడు షాబాస్ బాగా చేశారు వైకా మా పార్టీ పేరు నిలబెట్టారని చెప్పేసి అని అంటాడు అది జగన్మోహన్ రెడ్డికి చంద్రబాబు నాయుడు ఉన్న తేడా